హాయ్ అందరికీ. అనుకున్నవన్నీ సక్రమంగా చేసేసాం. తర్వాత అయితే లైన్లోకి వచ్చామన్నమాట. సో స్వామివారి దర్శనం కోసం ఇక్కడ చూసారా, పాము కూడా ఉంది. మా లాలానైతే చూసి చాలా ఎక్సైట్ అయ్యాడు. సో లైన్లో నడుస్తూనే ఉన్నాము. ముందు లైన్ చాలా బాగానే కదిలింది. అమ్మయ్య ఫాస్ట్గా వెళ్తున్నాం అని చెప్పేసి తొందరగా అయిపోతుంది దర్శనం అనుకున్నాము. ఆ మాట అనుకున్నామో లేదో కొంచెం ముందుకెళ్ళి చూశాక ఆ జనాల్ని చూసి ఏం చెప్పాలో ఏమనాలో ఏం అర్థం కాలేదు. అంతమంది జనం ఉన్నారు. అంతమంది జనంలో లలని తీసుకుని స్వామివారి దర్శనం కోసం వెళ్ళడం అంటే చాలా కష్టమని మాకు అనిపించింది. కాకపోతే సంకల్పం ముఖ్యం కదా. సో మేము నమశివాయ అనుకుంటూ ముందుకు కదిలాము. సో అక్కడ ఉన్న మేము ఇక్కడ వరకు అయితే వచ్చాము. ఇక్కడ నుంచి ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి. దాదాపు మాకైతే 2 గంటలు పట్టింది ఆ లైన్లోనే. నమ్ముతారా 2 గంటలు అంటే? కానీ శివయ్యని తలుచుకుంటూ ఈ జనాల్లో నడుచుకుంటూ ఎలాగైనా సరే శివయ్యని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి.